విజయనగరం జిల్లా ఎన్నికల అధికారి నాగలక్ష్మి లెండి కాలేజ్ మరియు జేఎన్టీయూ కాలేజీలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రాలను సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు. ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు జారీ చేశారు. కౌంటింగ్ సిబ్బందికి, మీడియాకు ఏ ఒక్కరికి మొబైల్ ఫోన్లు కౌంటింగ్ కేంద్రాల లోపలికి అనుమతి లేనందున మొబైల్ ఫోన్ డిపాజిట్ రూమ్ను ఏర్పాటు చేయాలని సూచించారు. కౌంటింగ్ ఏజెంట్లకు, అభ్యర్థులకు ప్రత్యేకంగా టెంట్లను ఏర్పాటు చేయాలని తెలిపారు. మీడియా వారి కోసం మీడియా రూమ్ ఏర్పాటు చేయాలని, మీడియా వారితో కౌంటింగ్ కేంద్రం వద్దకు పోలీస్ ఎస్కార్ట్తో పంపాలని తెలిపారు. కౌంటింగ్ సిబ్బందికి, ఏజెంట్లకు భోజన ఏర్పాట్లు, త్రాగునీరు, టెంట్లను ఏర్పాటు చేయాలన్నారు. పార్కింగ్ వద్ద డ్రైవర్లకు కూడా షెడ్లను ఏర్పాటు చేయాలన్నారు. మెయిన్ గేట్ వద్ద ఐడి కార్డును చూసి లోపలికి పంపాలని, రెండు దశల్లో చెకింగ్ ఉండాలని ఎస్పీకి సూచించారు. జూన్ 4వ తేదీన జరిగే ఓట్ల లెక్కింపు ప్రక్రియలో ముందుగా పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు మొదలవుతుందని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. ఈ ప్రక్రియ ఉదయం 8 గంటలకల్లా ఖచ్చితంగా ప్రారంభించాలని ఆదేశించారు. కౌంటింగ్ సిబ్బంది అంతా ఉదయం 6 గంటలకే లెక్కింపు కేంద్రాల వద్దకు చేరుకొని అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకోవాలని సూచించారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు మొదలైన తర్వాత ఉదయం 8 గంటలకు ఈవీఎం ఓట్ల లెక్కింపును మొదలు పెట్టాలని చెప్పారు. ఓట్లను లెక్కించే కౌంటింగ్కు సూపర్వైజర్లు, సహాయకులను కలెక్టర్ ఆడిటోరియంలో మొదటి విడత శిక్షణా కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. లెక్కింపు ప్రక్రియలో వివిధ న్యాయపరమైన అంశాలు, సిబ్బంది విధులు, నిబంధనలు, కౌంటింగ్ హాళ్లు, పోస్టల్ బ్యాలెట్లు, ఈవీఎం ఓట్లు లెక్కించే విధానం, టేబుళ్ల ఏర్పాటు, చెల్లని ఓట్లు, చెల్లినవి గుర్తించడం, వాటిని వేరు చేయడం, ఫలితాలను నింపటం, బోర్డుపై వెల్లడించడం, అవసరమైన పత్రాలను పూర్తి చేయడం, తిరిగి ఈవీఎంలను సీల్ చేయడం, స్ట్రాంగ్ రూమ్లోకి తరలించడం తదితర అంశాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా శిక్షణ ఇచ్చారు.